చూశాను పట్టి ప్రోల్లో పోలీసులు అక్కడ చిన్న రెండు గ్రూపులకు గొడవ జరిగితే వాళ్ళు అక్కడ తోచుకుంటే దానిపైన ఇమ్మీడియట్ గా తెలుగుదేశం వాళ్ళు కొట్టారు ఎస్ఐ చొక్కా పట్టుకున్నారు కాలర్ పట్టుకున్నారు అనేసి పరిస్థితికి వచ్చారు మీరు చూడండి ఎంత క్లియర్ గా అంటే ఇంకా దీనికి ఏం చెప్పాలని వీళ్ళకి అర్థం కాదు సేగదు వదలండి వదల సేగదు అడుగుతున్నాం దెన్ అది చొక్కా పట్టుకున్నట్టు చిత్రీకరించడం అది రైట్ టైంలో చెప్పకపోతే ఇప్పుడు కొంత ఫేక్ ఫెలోస్ అంతా వచ్చేసి సోషల్ మీడియాని మిస్యూజ్ చేసి ఇష్టానుసారంగా ఇలాంటి వేసే పరిస్థితికి వచ్చారు మొన్న మీరు చూశారు ఈ గవర్నమెంట్ చాలా క్లియర్ గా ఉన్నాం పొలిటికల్ విక్టిమైజేషన్ చేయం అదే సమయంలో తప్పు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టాం ఐ వెరీ క్లియర్ ఆన్ దాట్ మళ్లీ జీవితంలో తప్పులు చేయాలంటే భయపడాలి ప్రజాస్వామ్యంలో ఈ రోజు చేసి తప్పించుకుంటాడు అంటే అది ప్రభుత్వ అస్తమర్థత మనం తప్పులు చేస్తే మనకు కూడా అది జరుగుతుంది దట్ ఈ ది మెసేజ్ ఐ వాంట్ టు గివ్ ఇట్ వెరీ క్లియర్లీ మీకు కూడా క్లారిటీ ఇస్తున్నాను ఏ తప్పు చేసినా వదిలిపెట్టం కానీ పొలిటికల్ విక్టమైజేషన్ మాత్రం ఉండదు